పండగలకైనా స్నాక్స్కైనా శనగపిండి వాడకుండా ఇవి రెండు వేసి చక్రాలు చేయండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మనం ఎక్కువ చేసుకున్నా కూడా నెల రోజులైనా నిల్వ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కళాయి పెట్టేసుకొని పావు కప్పు మినపగుండలు, పావు కప్పు సగ్గుబియ్యం వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి వీటిని చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసి జల్లెడ పెట్టేసుకొని జల్లించుకొని నూకని పక్కన పెట్టేసుకోండి. ఇందులోకి మూడు కప్పుల జల్లించిన వరిపిండి వేసి బాగా కలిపి తగినంత సాల్ట్, తగినంత కారం, వన్ టేబుల్ స్పూన్ వాము చేతిలో వేసేసుకొని క్రష్ చేసి వేసుకోండి. బాగా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఉప్పు కారం చెక్ చేసుకొని కొంచెం కొంచెం నార్మల్ వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా కలిపి డ్రై అవ్వకుండా మూత పెట్టండి. చక్రాల గిద్దెలు తీసుకొని లోపల ఆయిల్ అప్లై చేసి పిండి ముద్దని గొట్టంలోకి కొంచెం వెల్తిగా పెట్టేసుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ హీట్ చేసుకొని చక్రాన్ని వేసేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి సర్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.